ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మన కిచెన్‌లో దొరికే ఐటెమ్స్‌తోనే మనం డై తయారు చేసుకొని వైట్ హెయిర్‌ను బ్లాక్ హెయిర్‌గా మార్చుకోవచ్చు. ఇది 100% వర్క్ అవుతుంది. హాయ్ అండి. నమస్తే. Welcome back to Maa inti - Vlog. ఎలా ఉండారు? అందరూ బాగుండారు కదా! ఈరోజు కూడా ఒక మంచి యూస్‌ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఇవాల్టి వీడియోలో అయితే గన సో మనకందరికీ ఉండే సమస్యనండి వైట్ హెయిర్ సమస్య. వైట్ హెయిర్ వచ్చేసిందంటే మనం డై వేసుకుంటాము. సో మనం డై వేసుకోవాలంటే బయట నుంచి తెచ్చుకొని మనం డై అనేది వేసుకోవాలా. సో అందులో కెమికల్ యాడ్ చేస్తారు కాబట్టి మన హెయిర్‌కి కూడా అంత మంచిది అవ్వదు. సో మనం బయట నుంచి తెచ్చుకునే డైకి అనేది స్టాప్ చేసేసుకొని మనం ఇంట్లోనే హోమ్ రెమెడీస్తోని మనం డై అనేది తయారు చేసుకోవచ్చు. సో ఇవి ఈ మధ్యకాలంలో అయితే కన్నా పిల్లలకు కూడా వైట్ హెయిర్ అనేది వచ్చా ఉండదు, అది మామూలు అయిపోయింది. లైఫ్ లాంగ్ మనకు వైట్ హెయిర్ రాకుండా ఫుల్ స్టాప్ చెప్పొచ్చునండి. సో ఇంక ఎలా ఈ డై తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూసినట్టయితే కన్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేయండి, ఓకేనా? వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. సో ఫస్ట్ అయితే కనుక 20 బిర్యానీ ఆకులు తీసుకోవాలండి. బిర్యానీ ఆకులు చాలా మంచిది మన హెయిర్కి అనేది. సో మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో ఇప్పుడు మనం డైకి మనం 20 ఆకులు అయితే తీసుకోవాలి. బిర్యానీ ఆకులు అయితే కనుక అందరిండ్లలో అందుబాటులో ఉంటాయండి. సో ఇవి అయితే ప్రతి ఒక్కరింట్లో కూడా అందుబాటులో ఉంటాయి కాబట్టి ఈజీగా మనం ఈ డై అనేది తయారు చేసుకోవచ్చు. చిన్నది మిక్సీ జార్ తీసుకొని మొత్తం కూడా ఆకులు అనేది తుంచేసి మిక్సీలో వేసేసుకొని ఈ మాదిరిగా పౌడర్ లాగా చేసుకోవాలా. కొంచెం రఫ్గానే అవుతుంది. ఈ మాదిరిగా పౌడర్గా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చిన్నది ఎడలపాటి పెనుము తీసుకొని పెనుములో వేసేసుకోవాలి. మొత్తం కూడా స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని మీడియంలో స్టవ్ పెట్టుకొని బాగా ఈ పౌడర్ అనేది ఫ్రై చేసుకోవాలా. కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలా. సో ఈ బిర్యానీ ఆకు అయితే కనుక మనం టీకి మాదిరి కూడా చేసుకొని తాగొచ్చునండి. బిర్యానీ ఆకు టీ పెట్టుకొని తాగటం వల్ల మనకు బీపీ అనేది కంట్రోల్ అవుతుంది, షుగర్ అనేది కంట్రోల్ అవుతుంది, క్యాన్సర్ రానికుండా కంట్రోల్ చేస్తుంది. అంత మంచిదండి బిర్యానీ ఆకు అయితే కనుక. సో మన హెయిర్కి కూడా చాలా మంచిది. పౌడర్ అయితే ఈ మాదిరిగా బాగా కలిదిప్పుకుంటా మనం ఫ్రై చేసుకోవాలా. సో ఇక్కడైతే కనుక కలంజీ సీడ్స్ అయితే ఒక్క స్పూన్ అనేది వేసుకోవాలా. కలంజీ సీడ్స్ మన హెయిర్కి చాలా మంచిదండి. డాండ్రఫ్ తగ్గిస్తుంది, హెయిర్ అనేది మనకు ఒత్తుగా పెరగడానికి మంచి ఛాన్సెస్ ఉంది, హెయిర్ ఫాలింగ్ కూడా తగ్గిస్తుంది. సో ఇది మనకు కలంజీ సీడ్స్ అయితే కనుక మనం చిన్న చిన్న షాపుల్లో కూడా కలంజీ సీడ్స్ అడిగినారంటే కనుక వాళ్ళు ఇచ్చారు. చిన్న ప్యాకెట్ ఉంటాయి, పెద్ద ప్యాకెట్లు కూడా ఉంటాయి. రేటు కూడా తక్కువే ఉంటుంది కానీ ఎక్కువ ప్రైస్ ఏమి ఉండదు. సో ఒక స్పూన్ అనేది వేసేసుకొని ఆ పౌడర్లోనే బాగా ఫ్రై చేసుకోవాలా. ఈ పౌడర్ అయితే మనకు కొంచెం కలర్ అనేది బ్లాక్గా మారేదాకా మనం ఫ్రై చేసుకోవాలా. సో స్టవ్ అనేది హైలో పెట్టుకోకూడదు, మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలా. ఎక్కువ హైలో ఉన్నిందంటే మాడిపోతుంది. సో మీడియంలో పెట్టుకొని ఈ మాదిరిగా ఫ్రై చేసుకుంటా ఉండాలి. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, ఇంకొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి ఈ మాదిరి కలర్ అనేది చేంజ్ కావాలి. ఇక్కడ చూడండి కలర్ అనేది చేంజ్ అయిపోయింది. సో పొగ వచ్చా ఉండదు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా సలార్ పెట్టుకోవాలా. సో ఇప్పుడైతే పూర్తిగా సలార్పోయింది చూడండి ఇక్కడైతే కనుక. సో సలార్పోయిందని మళ్ళీ మనం మిక్సీ పట్టుకోవాలా పౌడర్ లాగా. సో ఇప్పుడైతే మెత్తగా పౌడర్ అనేది చేసుకోవాలండి. ఇక్కడ చూడండి చేతికి అంటుకుంటుంది.
కలంజి సీడ్స్ ఆయిలీగా ఉంటాయండి. ఫ్రై చేసినాం కాబట్టి ఇంకా కొంచెం ఆయిల్ ఆయిల్గా వచ్చా ఉంటుంది. సో ఇక్కడైతే కన్నా పౌడర్ అనేది చేసేసిన చూడండి. ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని ఈ మాదిరిగా ఒక జల్లెడ అనేది తీసుకొని, అంటే ఫిల్టర్ కానీ జల్లెడ కానీ తీసుకొని మొత్తంగా ఆ పౌడర్ అంతా ఈ మాదిరిగా మనము స్ట్రైనర్ అనేది చేసుకోవాలా. స్ట్రైనర్ చేసుకుంటే అప్పుడు బాగా పౌడర్ అనేది మనకు స్మూత్గా ఉంటుంది. సో ఈ మాదిరిగా అంతా కూడా జల్లెడ అనేది పట్టేసుకొని కొద్దిగా వేస్టేజ్ ఉంటుంది, అది పడేసేస్తే సరిపోతుంది. చూడు మొత్తం కూడా ఒక 2 స్పూన్లు ఏమొచ్చింది, ఒక 20 బిర్యానీ ఆకులు వేసింటే ఇంత వచ్చింది. కలంజి సీడ్స్ కూడా ఒక స్పూన్ వేసినానండి. మొత్తం కూడా మనం మిక్సీ పడితే ఇంతే వచ్చేది. సో ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని ఆ మిక్సింగ్ బౌల్లో ఈ మాదిరిగా అంతా వేసేసినాక ఇక్కడ వచ్చేసి ఆమ్దం అనేది వేసుకోవాలా. సో ఆ పౌడర్కి ఎంత ఆమ్దం పడుతుందో అంత అనేది వేసుకొని బాగా కలుపుకోవాలా. సో ఎంత ఒక 2 స్పూన్లు పడితే 2 స్పూన్లు వేసుకోండి, లేదంటే 1.5 స్పూన్ పడితే 1.5 స్పూన్ అయినా వేసుకోవాలా.
అండి.
సో మొత్తం కూడా ఈ మాదిరిగా వేసేసుకొని బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. ఈ మాదిరిగా ఉండాల. సో ఇప్పుడు ఏం చేయాలంటే కనుక మనం ఈ మాదిరి కలిపేసుకొని ఎండలో పెట్టేసేయాలి. ఒక 2 గంటల సేపు ఎండలో పెడితే అప్పుడు 2 గంటల తర్వాత మన హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలా. ఇక్కడ చూడండి ఎండలో పెట్టినాను. 2 గంటల తర్వాత చూడండి కొంచెం గట్టి పడుతుంది. 2 గంటలు మనం ఎండలో పెడతాం కాబట్టి కొంచెం గట్టి పడుతుంది. గట్టి పడినాక మళ్ళీ కొంచెం ఆముదం అనేది యాడ్ చేసి చేతితో ఈ మాదిరి బాగా కలిపేసుకొని అప్పుడు మన హెయిర్కి అనేది డై అనేది వేసుకోవాలా. సో ఎండలో పెట్టి తర్వాత హెయిర్కి అనేది వేసుకోవాలండి, లేదంటే అస్సలు వర్క్ అవ్వదు. సో ఎప్పుడైనా కానీ మీరు డై తయారు చేసుకున్నాక ఎండలో ఒక 2 గంటల సేపు పెట్టుకొని 2 గంటల తర్వాత హెయిర్కి అనేది డై వేసుకోవాలా. డై వేసుకున్నాక అలాగైనా పొద్దున్నే పెట్టుకున్నారంటే సాయంత్రం దాకైనా ఉండొచ్చు, లేదంటే మధ్యాహ్నం పెట్టుకుంటే సాయంత్రం నైట్ అనేది హెడ్ బాత్ చేసేస్తే సరిపోతుంది. సో మీరు ఎంత టైం తీసుకునే పర్లేదండి, అంత బాగా వర్క్ అవుతుంది. హెయిర్కి అంతా కూడా ఈ మాదిరిగా అప్లై చేసుకోవాలా. సో మనకి హెయిర్కి అనేది బాగా మనకు రూట్ ఎక్కడుంటుందో, హెయిర్ రూట్ ఎక్కడుంటుందో అక్కడి నుంచి మనము ఈ డై అనేది వేసుకొని మొత్తం కూడా ఈ మాదిరి పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఒక 3 గంటలు 4 గంటల సేపు అలాగే వదిలేసేయాల. అప్పుడు హెడ్ బాత్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నేనైతే కానీ 5 గంటల సేపు అలాగే పెట్టేసినాను. సో నేనైతే డై 5 గంటల సేపు అలాగే పెట్టేసి 5 గంటల తర్వాత హెడ్ బాత్ అనేది చేసినాను. సూపర్గా వచ్చినాయండి. సో ఇదైతే కనుక మనం ఒక్కసారే పెట్టి మన హెయిర్ అనేది బ్లాక్గా మారాలంటే అవ్వదు. సో ఎందుకంటే మనం ఇది కంటిన్యూ చేయాలండి. వారానికి 2 సార్లు కానీ లేదంటే 3 సార్లు కానీ ఈ డై అనేది మనం పెట్టుకోవాలా. సో మీరు మామూలుగా ఎక్కువ కూడా చేసుకొని మీరు మామూలుగా డైలీ కూడా హెయిర్ ఆయిల్ మాదిరిగా యూజ్ చేసుకోవచ్చు, అంత మంచిదండి. ఆముదం అంటే చాలా మంచిది. చిన్న పిల్లలకు కూడా మనం ఆముదం అనేది పెడతా ఉంటాము. మేము చిన్నప్పుడు కూడా మాకు ఆముదమే పెడతా ఉండేవాళ్ళండి. మేమేమంటే ఇక్కడికి వచ్చి ఆయిల్ అనేది చేంజ్ చేసినాము. సో ఆముదం పెట్టడం వల్ల మన హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది, హెయిర్ ఫాలింగ్ తగ్గుతుంది, అలాగే డాండ్రఫ్ అనేది అస్సలు ఉండదు.
సో, మనకు డై మాదిరి కూడా హెయిర్ అనేది బ్లాక్‌గా వస్తుంది. సూపర్ వర్క్ అవుతుంది. ఇది 100% వర్క్ అవుతుందండి. సో, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా, ఓకేనా? సో, ఈ వీడియో మీకు అందరికీ యూస్‌ఫుల్ అయితదని అనుకుంటా ఉన్నాను. మీరు కూడా ఈ డై అనేది ట్రై చేసి మీకు ఎలా యూస్‌ఫుల్ అయిందది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. సో, ఇంతేనండి ఈరోజు వీడియో అయితే గనక. ఈ వీడియో మీకు నచ్చితే గనక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే గనక ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చాం. బాయ్.